హాయ్ అండి, నమస్తే. Welcome to Panduthalli special. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఎటువంటి ఆర్టిఫిషియల్ పౌడర్స్ కానీ కలర్స్ కానీ యూజ్ చేయకుండా
చల్ల చల్లని మరియు వేడి వేడి బాదం పాలు ఇంట్లోనే చాలా ఈజీగా
ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా అండ్ హైజీనిక్గా ఉంటుందండి. మరి ఏదేమైనా కానీ మన పిల్లలకు మన చేతులతో మన ఇంట్లో చేసి పెట్టుకుంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సో ఈ బాదం పాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో హాఫ్ లీటర్ పచ్చి పాలు తీసుకొని దానిలో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేయటం వలన పాలు అడుగంటుకోకుండా ఉంటాయి. ఈ పాలు ఒక పొంగొచ్చే వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మరిగించాలి. ఈ మరుగుతున్న పాలు మీగడ కట్టుకోకుండా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. ఈ పాలు కొంచెం పచ్చివాసన పోయే వరకు వాటిని అలా స్లోగా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఈ మరుగుతున్న పాలల్లో ముందుగా నానబెట్టిన బాదం పప్పు పొట్టు తీసి చాలా సాఫ్ట్గా బ్లెండ్ చేయాలి. బాదం పప్పు పొట్టు ఈజీగా రావాలంటే ఒక టెన్ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచితే చాలా ఈజీగా వస్తుంది. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసిన బాదం పప్పుని ఇప్పుడు మరుగుతున్న పాలల్లో వేసి అడుగంటుకోకుండా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచి గరిటె పెట్టి కలుపుతూ పాలను మరిగిస్తూ ఉండాలి. ఆ పాలు మరుగుతున్నప్పుడు మనకి పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, అంటే నురుగులాగా వస్తుంది. మీగడ కట్టకూడదు. మీగడ కట్టకుండా పైన ఒక నురుగులాగా ఫామ్ అయిన తర్వాత దానిలోకి చూడండి, ఇలా ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత అవి కంప్లీట్గా మరిగిపోయినట్లు అనమాట. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి అండ్ టేస్ట్ కోసం రెండు స్పూన్లు షుగర్ వేయాలి. ఈ షుగర్ కంప్లీట్గా పాలల్లో కరిగిపోయేంత వరకు పాలని స్లోగా అలా కలుపుతూ ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి. మీకు ఎటువంటి కలర్ చేంజ్ అవ్వలేదు కదా, బాదం పాలు మనకి ఎల్లో కలర్లో ఉంటాయి. సో నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా దానిలో కొంచెం హాఫ్ టీ స్పూను పసుపు యాడ్ చేశానండి. ఇప్పుడు అది కంప్లీట్గా బాదం పాలు కలర్లో. ఈ పాలు చల్లారిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచేస్తే మనకి ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే బాదం పాలు అయితే రెడీ అయినట్లేనండి. పిల్లలకి వారానికి త్రీ ఫోర్ టైమ్స్ అయినా మనం సర్వ్ చేయొచ్చు. సో ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే ఈ బాదం పాలు ఎలా తయారు చేయాలో చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే ఈ బాదం పాలలో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ
పౌడర్స్ ఏమీ యూజ్ చేయలేదు. ఈవినింగ్ టైంలో టీ కాఫీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు తాగటం మానేయడానికి చాలా ట్రై చేస్తుంటారు. బట్ అంత ఈజీగా మనం వాటిని తాగకుండా ఉండలేము. సో ఆ టైంలో ఇటువంటి వేడి వేడి బాదం మిల్క్ చేసుకొని తాగితే మనకి టీ తాగాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ప్లస్ ఇది ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ తాగటం వల్ల మనకి మన ఆరోగ్యానికి కూడా మంచిది. సో వీడియో నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చి.